నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాష్ట్రంలో మెజారిటీ ఎంపీ స్థానాల్లో గెలుపే టార్గెట్గా పెట్టుకుని కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థుల పైన ఇంకా సస్పెన్స్ కంటిన్యూ అవుతూనే ఉంది. ఇప్పటి వరకు పదమూడు స్థానాలకు క్యాండిడేట్లను ప్రకటించగా హైదరాబాద్ సహా మరో నాలుగు స్థానాలను ఇంకా పెండింగ్లోనే ఉంచింది ఏఐసిసి. ఇందులో ఖమ్మం, వరంగల్, కరీంనగర్ అభ్యర్థుల ఎంపిక విషయంలో పీఠముడి ఇంకా వీడటం లేదు. దీంతో ఇవాళ బిగ్ ఛాలెంజ్ ఏఐసిసి ఎదుర్కొంటోంది. ఈ స్థానంలో టికెట్ కోసం తీవ్రమైనటువంటి పోటీ ఉంది. ఆశావాహుల నుంచి ఒత్తిడి నేపథ్యంలో అధిష్టానం ఇంకా నిర్ణయం సస్పెన్స్గానే మార్చినటువంటి పరిస్థితి. ఈ నెల ముప్పై ఒకటిన మరోసారి సమావేశం కాబోతున్న కాంగ్రెస్ సిఈసి మీటింగ్ ఆ స్థానాలపైన నిర్ణయం తీసుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఖమ్మం, వరంగల్, కరీంనగర్ స్థానాల్లో పాపులారిటీతో పాటు క్యాస్ట్ ఈక్వేషన్స్ బేస్గానే అభ్యర్థుల గెలుపోటములను ప్రభావితం చేయవచ్చనే అంచనా ఆ దిశగానే ఇవాళ చర్చలు జరుగుతున్నాయి ఏఐసిసిలో. పెండింగ్లో ఉన్నటువంటి వాటిలో ఖమ్మం కొంత హాట్ సీట్గానే కనిపిస్తుంది. ఈ స్థానానికి బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు, బీజేపీ నుంచి తాండ్ర వినోద్రావు పేర్లు ఇప్పటికే ఖరారైనాయి. అయితే ఇక్కడ కమ్మ సామాజిక వర్గ ఓట్లు కొంత డిసైడింగ్ ఫ్యాక్టర్గా మారడంతో, డెసిషన్ మేకర్గా ఉండటంతో కాంగ్రెస్ ఎవరిని బరిలో దింపబోతుందని మాత్రం కొంత ఉత్కంఠగా మారింది. రేసులో కాంగ్రెస్ కీలక నేతలు, కుటుంబ సభ్యులు ఉండటంతో కొంత అవకాశం ఎవరికి దక్కబోతున్నది మాత్రం కొంత ఆసక్తిని రేపుతోంది. వరంగల్ ఎస్సీ రిజర్వ్డ్ స్థానం కావడంతో ఇక్కడ బీఆర్ఎస్ తరఫున కడియం కావ్య, బీజేపీ తరఫున ఆరూరి రమేష్లు ఇప్పటికే ఖరారయ్యి కొంత దూసుకుపోతున్నారు. వీరికి తోడు కాంగ్రెస్ ఎవరికి పికప్ చేయబోతున్నది కూడా కొంత ఆసక్తికరంగా మారింది. అలాగే కరీంనగర్లో వెలమ బీసీ సామాజిక వర్గ ఓటర్లు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి వినోద్ కుమార్ను బరిలో దింపగా బీజేపీ మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి బండి సంజయ్ని రంగంలో దింపింది. సో ఇక కాంగ్రెస్ టికెట్ కోసం పలువురు పోటీ పడుతున్నప్పటికీ ఏ సామాజిక వర్గానికి అవకాశం దక్కబోతున్నదనే చర్చ ప్రధానంగా ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో వినిపిస్తుంది. సో నిజంగానే వాస్తవానికి మూడు సీట్లలో కొంత పీఠమూడు అయితే ఉంది. నిజంగానే కొంత హైకమాండ్ ఎదుట ఇది ఒక బిగ్ టాస్క్గానే ఉంది. అయితే హైదరాబాద్ విషయంలో మాత్రం కాంగ్రెస్ అధిష్టానానికి పెద్దగా తలనొప్పి లేకపోయినా మిగతా మూడు స్థానాలకు కూడా అభ్యర్థులను ఖరారు చేయడం కొంత బిగ్ టాస్క్ మారిందిగానే చర్చ జరుగుతోంది. ఈ స్థానాల్లో కీలకమైనటువంటి నేతలు రేసులో ఉండటంతో ఎవరికి టికెట్ ఇస్తే ఇంకెవరో వేరే వాళ్ళు దూరం అవుతారనే చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితే ఉంది. దీంతో ఈ మూడు స్థానాల్లో టికెట్ల కేటాయింపు విషయంలో రాష్ట్ర నాయకత్వంతో పాటు పార్టీ జాతీయ నాయకత్వం తీవ్రమైనటువంటి కసరత్తు చేస్తుంది. అవసరం అనుకుంటే మరోసారి సర్వేలను రివ్యూ చేసుకోవటం, క్యాస్ట్ ఈక్వేషన్స్, పాపులారిటీ రెండు బేస్ చేసుకొని కొంత ఫ్లాష్ సర్వేస్ అవసరం అనుకుంటే ఇంకొకసారి ఫ్లాష్ సర్వేస్ చేసుకొని గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు కానీ క్యాడర్ ఒపీనియన్లు బేస్ చేసుకొని, మరోవైపు రేవంత్ రెడ్డి ఇప్పటికే స్వేచ్ఛ ఇచ్చారు కాబట్టి రేవంత్ రెడ్డి మాటకు అనుగుణంగా రేవంత్ రెడ్డి ఎవరికి ప్రియారిటీ ఇస్తే వాళ్లకు టికెట్లు ఇచ్చే అంశంగానే కొంత కదులుతోంది. మొత్తం మీద ఈ మూడు స్థానాల్లో అయితే మాత్రం సస్పెన్స్ విడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.